బుక్ ధ్యానం వల్ల లాభాలు. అందులో టాపిక్ మిమ్మల్ని మీరు ఒక్కరే బాగు చేసుకోగలరు. మిమ్మల్ని మీరు ఒక్కరే బాగు చేసుకోగలరు. Meditation is the only way. మనం బాగు చేసుకోవడానికి మెడిటేషన్ ఒక్కటే దారి అని చెప్తున్నారు. మిమ్మల్ని మరొకరు ఎవ్వరు బాగు చేయలేరు. మిమ్మల్ని మీరు ఒక్కరే బాగు చేసుకోగలరు. భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడు? ఉద్ధరేదాత్మనాత్మానాం, ఉద్ధరేదాత్మనాత్మానాం. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. డాక్టర్లు నిన్ను ఎలా ఉద్ధరిస్తాడు? డాక్టరు నన్ను ఉద్ధరిస్తాడు అని గ్రహించడం భగవద్గీతకు విరుద్ధం, బుద్ధుడికి విరుద్ధం, జీసస్ క్రైస్ట్కి విరుద్ధం, ఆధ్యాత్మికతకు విరుద్ధం. కనుక మొట్టమొదటగా మనము ఏం తెలుసుకున్నామంటే ధ్యానము యవ్వన స్థితిని ఇస్తుంది. ముసలితనంలో కూడా యవ్వనంలో ఉన్న వాళ్లకు ముసలితనం రాకుండా చేస్తుంది. మన ఆయుష్ ఎంత కావాలంటే అంత పెంచుతుంది, అనంతంగా పెంచుతుంది. My dear friends, పాపాలు, రోగాలు. ధ్యానం సర్వరోగ నివారణి అని మనం తెలుసుకున్నాం. ఈ రోగాల గురించి ఇంకొంచెం తెలుసుకుందాం. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. మనం గతంలో చేసుకున్న పాపాల ఫలితాలే ఈ యొక్క జన్మలోని రోగాలు. చిన్న చిన్న పాపాలు చేస్తే చిన్న చిన్న రోగాలు వస్తాయి. పెద్ద పెద్ద పాపాలు చేస్తే పెద్ద పెద్ద రోగాలు వస్తాయి. రకరకాల పాపాలు చేస్తే రకరకాల రోగాలు వస్తాయి. పాపాలే చేయకపోతే రోగాలే లేవు. పాపాలు రోగాలు అని తెలుసుకోవాలి. అంతేకాని ఆ బ్యాక్టీరియా వలన, ఆ వైరస్ వలన, ఆ వాతావరణ పరిస్థితి వల వలన ఎవరికి రోగాలు రావు. మనము భగవంతులం. నేను శరీరా శరీరాన్ని అనుకుంటే రోగాలన్నీ వస్తాయి. నేను శరీరం అంటే హింసా మార్గంలో ఉంటే ఇవన్నీ వచ్చి అటాక్ చేస్తాయి. ఎందుకంటే మనలో శక్తి ఉండదు కనుక. కనుక ఈ యొక్క ఇప్పటిదాకా మనకు తెలిపినవన్నీ తెలిపి ఉన్న సైన్సే వేరు, ఆధ్యాత్మిక శాస్త్రం వేరే. ఇప్పటిదాకా మనము ఈ బ్యాక్టీరియా అని, వైరస్ అని, ఇదంతా వైద్యశాస్త్రం ఉందే, ఇది చాలా అల్పమైనది. ఇది ఆవ గింజంతగా ఉంది. వైద్యశాస్త్రం అంతా ఆవగింజంతగానే ఉన్నదంట సార్ చెప్తున్నారు.
కనుక దానికి సరి అయిన ఆరోగ్య శాస్త్రంలో స్థానం లేదు. ఈ ఏనుగు ఆరోగ్యం లాంటి ఆధ్యాత్మిక శాస్త్రంలో కర్మలు చక్కగా ఉండాలి. చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి, మంచి కర్మలు చేస్తేనే మంచి ఫలితాలు వస్తాయి. ఇంకొక టాపిక్, హింసా మార్గం నీచం. మనలోని చెడు కర్మలు చేసే పరిస్థితి నుంచి ధ్యానం మనల్ని తప్పించి మంచి కర్మలు చేసే పరిస్థితి దగ్గరకు తీసుకొస్తుంది. My dear friends, చెడు కర్మ అంటే హింసా మార్గం. ముఖ్యంగా కోడిని, మేకను, చేపను అన్నీ తింటాం కదా, అది పరమనీచమైన హింసా మార్గం. మానవుడు రాక్షసుడుగా చేస్తున్న కార్యక్రమాలు అవి. ఎవరైతే ధ్యానంలోకి వస్తారో వాళ్ళలో క్రమంగా ఈ యొక్క హింసా ప్రవృత్తి పోయి అహింసా ప్రవృత్తి వస్తుంది. మాంసాహారం పక్కకు పోయి చక్కటి శాకాహారం వస్తుంది. My dear friends, మాంసాహారము నికృష్టమైనది. మాంసాహారం అనేది చాలా నీచమైనది, నికృష్టమైనది. అది రాక్షసుల భోజనం, మానవుల భోజనం కాదు. దేవతా భోజనం అంతకన్నా కాదు. రాక్షసుల భోజనం మాంసం. మానవుల భోజనం శాకాహారం, దేవతల భోజనం శ్వాసాహారం. Only cosmic energy. ధ్యానం అన్నది ఏం చేస్తుందంటే ఈ మాంసాహారులను శాకాహారులుగా చేస్తుంది, శాకాహారులను శ్వాసాహారులుగా చేస్తుంది. అంటే రాక్షసులను మానవులుగా చేస్తుంది, మానవులను దేవతలుగా చేస్తుంది. ఎలాంటి రాక్షసుడైనా, రోజు మాంసం తినేవాడైనా, పంది మాంసం గాని, గొడ్డు మాంసం గాని, చేప మాంసం గాని, ఎలాంటి మాంసమైనా సరే కాసేపు ధ్యానం చెయ్యండి, ఆ మాంసం తినబుద్ధి కాదు. ఇక హింసా మార్గాన్ని వదిలిపెట్టేస్తాం. My dear friends, హింస చోడియే హంస పకడియే. హంస అంటే శ్వాస. హింస ఇక వదిలి హింసను ఇక వదిలిపెట్టేద్దాం, మరి హంసను పట్టుకుందాం, అంటే శ్వాసను పట్టుకుందాం. పరమహంసలుగా అవుదాం, పరమ హింసకులుగా ఉన్నాం, పరమహంసలు అవుదాం. రామకృష్ణ పరమహంస, యోగానంద పరమహంస, మరి మన మనంతా పరమహంసలం ఎప్పుడు అవుదాం? వచ్చే జన్మలో అవుతామా? ఈ జన్మలో కావాలి, ఇప్పుడే కావాలి. ఈ జన్మలోనే నేను బుద్ధుడిని కావాలి, ఈ జన్మలోనే నేను కబీర్ను కావాలి. వచ్చే జన్మలోనా చల్తా నహి గాడి.
హంసను పట్టుకుంటే హింస పారిపోతుంది, అంటే శ్వాస అన్నమాట. ధ్యానం చేస్తే మనలోని హింస అంతా పరిగెత్తిపోతుంది. హంసను పట్టుకుంటే హింస పారిపోతుంది. అదే ధ్యానం వలన లాభం. ఇంతకన్నా లాభం ఏం కావాలి? మన హింసా ప్రవృత్తి వల్లనే మనకు రోగాలు వస్తున్నాయి, తర్వాతి జన్మలు వస్తున్నాయి, చాలా కష్టమైన పరిస్థితుల్లో జన్మ తీసుకోవాల్సి వస్తుంది. హింస ద్వారా మన జీవితం కర్మలన్నీ సక్రమం అవుతాయి. సాత్వికమైన కర్మలు చేయడం మొదలు పెడతాం. అంతవరకు తమోగుణమైన రజోగుణపరమైన మన కర్మల నుంచి సాత్వికమైన కర్మలలోకి ధ్యానం మనల్ని తీసుకువస్తుంది. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది. అపిచేదసి పాపేభ్య సర్వేభ్య పాపకృతమ కృతమ సర్వం జ్ఞాన ప్లవేనైవ వృజినం సంతరిష్యసి అని. అపిచేదసి పాపేభ్య సర్వేభ్య పాపకృత్తమ సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి అని. అంటే మహాపాపాత్ముడి కన్నా మహాపాపాత్ముడవైన అంతటి పాపం కూడాను ఒక్క ఆత్మజ్ఞాన వీచికతో తొలగిపోతుందోయ్ అర్జున అన్నాడు కృష్ణుడు. కనుక మనం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. నేను ధ్యానానికి అర్హుడనా కానా అని దయచేసి చూడవద్దు. ధ్యానానికి అందరూ అర్హులే. ఎలాంటి పాపి అయినా ధ్యాయం ధ్యానం మొదలు పెడితే వాడిలోని ఆ పాపాచరణ అంతా ఎగిరిపోతుంది, అదృశ్యమైపోతుంది. My dear friends, మనలోని చెడు మనకు తెలియవచ్చు, తెలియకుండానూ ఉండవచ్చు. తెలిసిన చెడు కానీ తెలియని చెడు కానీ అంతా పరిగెత్తిపోతుంది. మనలో మంచి ఏంటి అనేది మనకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు. మనకు తెలియని మంచి అంతా కూడా మనలోకి వచ్చేస్తుంది. తెలిసిన మంచి పరు పరుగుతుంది, చెడు అలవాట్లన్నీ పోతాయి. ఇంకో టాపిక్, చెడు నుంచి మంచిలోకి రావాలంటే ఒకటే మార్గం, దాని పేరే ధ్యానం. చెడు అలవాట్లన్నీ పటాపంచలైపోతాయి. త్రాగుడు పోతుంది, స్మోకింగ్ పోతుంది. అవి చెడు అలవాట్లయితే నిజంగా అవన్నీ పోవలసిందే. ధ్యానంలో కొన్ని కొన్ని మన చెడు అలవాట్లు వాస్తవానికి చెడు కావు అవి, కానీ అలా అనుకుంటున్నాం. అవి పోవలసిన అవసరం లేదు. కానీ ఏదైనా నిజంగా చెడో శరీరానికి, మానవ జీవితానికి, మానవ మనుగడకు అదంతా పరిగెత్తిపోతుంది. My dear friends, so please do meditation.
ధ్యానం చేద్దాం. ధ్యానం చేయకపోతే ఆ చెడు అలవాట్లు మన దగ్గరే తిష్ట వేసుకొని కూర్చుంటాయి. అవి వేల్లోని ఉంటాయి. మనల్ని ఇంకా ఇంకా చెడు చేయటానికి ప్రకల్పిస్తాయి. ఆ ఎక్కువ చెడు చేస్తే మళ్ళీ వాటి కర్మలు అనుభవించాలి, జన్మ జన్మలుగా అనుభవించాలి. My dear friends, కనుక ధ్యానము యవ్వనాన్ని, చిరంజీవత్వాన్ని, ఆయుష్ను ప్రసాదించడమే కాకుండా సర్వరోగ నివారణయే కాకుండా మూడవది ఏమిటంటే చెడు అలవాట్లనన్నిటినీ పోగొడుతుంది. రాక్షసులను మానవులుగా, మానవులను దేవతలుగా తీర్చిదిద్దుతుంది. మాంసాహారులను శాకాహారులుగా మారుస్తుంది. అహింసాతత్వంలోకి ప్రవేశిస్తాం. హింసాతత్వం నుంచి చెడు అలవాట్లన్నీ పోతాయి, సుగుణాలన్నీ వస్తాయి, దోషాలన్నీ పోతాయి. అంతకన్నా కావాల్సిందేమిటి? My dear friend my dear friends, so please do meditation. Next topic, విద్యార్థులకు ఏకాగ్రత కుదురుతుంది. విద్యార్థులకు తప్పనిసరి ధ్యానం. విద్యను అర్జించాలి అంటే ఆ మాస్టర్లు చెప్పే పాఠాలు బాగా మనసులో ఎక్కాలంటే మనసులో శూన్యం ఉండాలి. ఖాళీ గ్లాస్లోనే కదా కాఫీ పోస్తాం, అందులో ఆల్రెడీ టీ ఉంటే కాఫీ ఇంకా ఎలా పోస్తాం? అలాగే మనసులో కూడా అన్నమాట. ఆలోచనలు ఉంటే ఇంకా మంచి ఎక్కడెక్కుతుంది? ఈ కాఫీ లాగానే మనసులోని రకరకాల ఆలోచనలు ఉంటే ఆ కొత్త జ్ఞానము, ఆ లెక్చరర్ చెప్పేది, ఆ టీచర్ చెప్పేది మైండ్లోకి ఎలా వస్తుంది? రాదు. కనుక మనస్సు ఎప్పుడు శూన్యం చేసుకొని ఉండవలే. అప్పుడే ఆ చెప్పే పాఠాలు, ఆ లెక్చరర్స్ చెప్పేది, స్కూల్ మాస్టర్లు చెప్పేది అంతా అలా వచ్చేస్తుంది. ముందేమో కెమిస్ట్రీ లెక్చరర్ కెమిస్ట్రీ పాఠాలు చెప్తున్నారు, ఇంకా మనసులోనేమో ఫుట్బాల్ ఉంది, లేదా ఇంకా ఏ సినిమా చూద్దాం, ఎన్టీఆర్ సినిమానా, నాగేశ్వరరావు సినిమానా, చిరంజీవి సినిమానా. కెమిస్ట్రీ క్లాస్ ఉన్నప్పుడు మనసులో సినిమానా, చిరంజీవి సినిమానా? కెమిస్ట్రీ క్లాస్ ఉన్నప్పుడు మనసులోని సినిమాలు, టీవీ సీరియల్స్ ఉంటే లాభం లేదు. ఇక్కడ శూన్యం ఉండాలి. అంటే మనసును శూన్యం చేసుకోవాలి, అది అభ్యాసం చేస్తూ ఉండాలి. కనుకనే my dear students, విద్యార్థులారా, ధ్యానాభ్యాసం చేసే తీరాలి. మీరు గనక విద్యార్థులు కాదలుచుకుంటే ఏదో కాలేజీకి పోవటం, ఏదో ఫెయిల్ అయినా పర్వాలేదు అని అనుకుంటే కాదు, అలా కాదు కదా. మనకు ఆ పాఠాలన్నీ రావాలి. అందుకోసమే స్కూల్ వెళ్తున్నాం, కాలేజీకి వెళ్తున్నాం. విద్యలన్నీ రావాలి, ఆ ఇంగ్లీష్ రావాలి, ఆ యొక్క మరియు కంప్యూటర్స్ రావాలి, ఇంజనీరింగ్ రావాలి. అంటే ఇక్కడ మనసు శూన్యంగా ఉండాలి.
కనుక విద్యార్థులు విధిగా ధ్యానం చేసి ప్రొద్దున, సాయంత్రం, రాత్రి ఐదు నిమిషాలు, పది నిమిషాలు ఈ విధంగా ధ్యానం చేస్తే మనో ఏకాగ్రత కుదురుతుంది. కాన్సన్ట్రేషన్, ఆ చెప్పే వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్. నెక్స్ట్ టాపిక్, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. క్లాసులో చెప్పిన దాన్ని మళ్ళీ మనం నెమరు వేసుకోవడానికి, దాన్ని రివైండ్ చేసుకోవడం కోసం, ఆ స్మృతిలోకి తెచ్చుకోవడం కోసం ఆ జ్ఞాపక శక్తి కావాలి. అది వస్తుంది ధ్యానంలో. పదిసార్లు లెక్చరర్ చెప్పక్కర్లేదు, ఒక్కసారి చెప్తే అంతా వచ్చేస్తుంది. లేకపోతే సార్ ఇందాక నేను సరిగ్గా వినలేకపోయాను, మళ్ళీ చెప్పండి అంటాం. ఎందుకు వినలేదు సరిగ్గా? ఇంట్లో తల్లి తిట్టింది, తండ్రి తిట్లను ఇంట్లో పెట్టి స్కూల్కి రావాలి, తిట్టను స్కూల్కి తీసుకురాకూడదు, కాలేజీ తీసుకురాకూడదు. ఇదంతా ఎలా సంభవం? ధ్యానం ద్వారా. My dear friends, ధ్యానంలో ఎప్పుడైతే మనం శూన్యతా స్థితిని అభ్యాసం చేస్తామో ఆ శూన్య స్థితిని ఎప్పటికప్పుడు తీసుకురావచ్చు. అప్పుడు వర్తమానంలో మన ముందున్న దాన్ని ఇట్టే గ్రహిస్తాం, ఏక సంద్రాగ్రహాలం అవుతాం. కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఏకాగ్రతా శక్తి పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షలకు వెళ్తాం, పరీక్షల్లో నేర్చుకున్నదంతా అప్పుడు జ్ఞాపకం రావాలి. లేకపోతే ఏం రాస్తాం? ఒక్క ఐదు నిమిషాలు ధ్యానం చేసి వెళ్తే అక్కడ కూర్చోగానే అన్ని జ్ఞాపకాలు వస్తాయి, టకటకా సమాధానాలు రాసేస్తాం. నెక్స్ట్, ఇంటర్వ్యూలో బాగా చేస్తాం. ఏదన్నా ఇంటర్వ్యూకి వెళ్దాం అనుకుందాం, ఆ ఇంటర్వ్యూ కోసం కూర్చుంటాం. ఇక వాడు మనల్ని పిలవడు, ఇక్కడ మనం భయపడిపోతుంటాం. ఏమవుతుందో ఇంటర్వ్యూలో, ఏదైతే అది అవుతుంది. ఈ కూర్చున్నంతసేపు మరీ భయపడిపోతూ చెమటలు కక్కుకుంటూ సమయం వృధా చేసే కంటే హాయిగా రెండు కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడితే ఆ ఇంటర్వ్యూలో చక్కగా చేస్తాం. మన ఉద్యోగం మనకు వస్తుంది, ఇంటర్వ్యూలో పాస్ అవుతాం. My dear friends, my dear students, విద్యార్థులారా ధ్యానం చెయ్యండి. ధ్యాన విద్య తప్పనిసరి విద్య. సకల విద్యార్థులకు, స్కూల్ విద్యార్థులకు వాళ్ళ వయసు ప్రకారం పది సంవత్సరాల పిల్లలైతే పది నిమిషాలు, కాలేజీ పిల్లలైతే ఇరవై సంవత్సరాల వాళ్ళైతే ఇరవై నిమిషాలు చాలు. ధ్యానంలో ఆయుష్ పెరుగుతుందని మరి యవ్వనం వస్తుందని మొదట తెలుసుకున్నాం. తర్వాత ధ్యానము సకల రోగ నివారణ అని తెలుసుకున్నాం. తర్వాత చెడు అలవాట్లన్నీ పోయి మంచి అలవాట్లు వస్తాయని తెలుసుకున్నాం. తర్వాత నాలుగోది, విద్యార్థులకు మరి జ్ఞాపక శక్తి, ఏకాగ్రత అన్నవి తప్పనిసరి కదా, కనుక ధ్యానం చేద్దాం.
నెక్స్ట్ టాపిక్, ధ్యానం వలన మనశ్శాంతి. కొంతమందికి అన్నీ ఉంటాయి, చక్కటి విద్య ఉంటుంది, బోలెడంత డబ్బు ఉంటుంది, సంఘంలో పేరుంటుంది, ప్రతిష్ట ఉంటుంది. కానీ ఏదో భార్యాభర్తల సంబంధంలోనో, తల్లి కొడుకుల సంబంధంలోనో, అన్నదమ్ముల మధ్య సంబంధంలోనో తేడా వచ్చి మనసంతా కకావికలమైపోతుంది, మనశ్శాంతి ఉండదు. బయట బాగుంటుంది, అయితే ఇంటికి రాబుద్ది కాదు. ఎందుకంటే ఇంట్లో అంతా కోపాలు తాపాలు, ఒకడు ఇట్లా అంటాడు, ఒకడు అట్లా అంటాడు, ఎవరి ఇష్టాలు వారివి, కనుక మనశ్శాంతి లేదు అంటాం. అన్నీ బాగున్నాయి, శరీరం ఆరోగ్యం ఉంది, ఉద్యోగమా చక్కటి ఉద్యోగం, పిల్లలు అందరూ చక్కగా చక్కగా చూడముచ్చటగా ఉన్నారు, గౌరవమా సంఘంలో అందరూ ఒప్పుకుంటున్నారు, పేరు పేరు ప్రతిష్టలు ఉన్నాయి. కానీ మనశ్శాంతి మృగ్యం. ఎందుకంటే ఎడమొహం పెడమొహం, భార్యాభర్తల్లో, అన్నదమ్ముల మధ్యలో కొట్లాటలు, ఆస్తి నాది, ఈ ఆస్తి నీది అని చెప్పేసి ఇంకా ఏముంటుంది మనశ్శాంతి? ఇప్పుడు ఏ సమస్యల వల్ల మనశ్శాంతి పోయినా వెంటనే కళ్ళు రెండు మూసుకోవాలి, శ్వాస మీద ధ్యాస ఉంచాలి. పది నిమిషాలు, ఇరవై నిమిషాలు అంతే, మళ్ళీ మనశ్శాంతి కొండంతగా వచ్చేస్తుంది. ఏ కొట్లాట వలన, ఏ స్పర్ధ వలన, ఏ కోప తాపాల వలన మనశ్శాంతి పోయినా సరే మనం ధ్యానం వల్ల వెంటనే బోలెడు మనశ్శాంతి వెంటనే వచ్చేస్తుంది. మళ్ళీ చక్కగా మనం దైనందిన వ్యవహారాలు కొనసాగిస్తాం. నెక్స్ట్ టాపిక్, అర్జునుడు కృష్ణుడు. బుర్రకో బుద్ధి, జివ్వకో రుచి. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క తరహా ఉంటాడు. ఆత్మ యొక్క స్థితిలో పరిణామ క్రమంలో ఒక్కొక్కరు ఒక్కొక్క స్థితిలో ఉంటారు. ఎన్నో రకాల స్థితుల వారు ఒక్కటే కుటుంబంలో ఉంటారు. కనుక కుటుంబ సభ్యుల్లో చాలా వ్యత్యాసం ఉంటుంది, స్పర్ధలు వస్తాయి, మనశ్శాంతి పోతుంది. అయితే ఓ యోగి, ఓ యోగికి మనశ్శాంతి పోదు, ఓ ధ్యానికి మనశ్శాంతి పోదు. మహాభారత యుద్ధంలో అర్జునుడు ఏడుస్తూ కూర్చున్నాడు, వీళ్ళని నేను చంపాలా, వీళ్ళతో నేను కొట్లాడాలా అని. అయితే కృష్ణుడు మటుకు చంపయ్యబోయ్ అన్నాడు. అదే కుటుంబంలో ఉన్నవాడు కృష్ణుడు. కౌరవులు కృష్ణుడికి కజినే, కానీ చంపై అన్నాడు. యుద్ధం వచ్చింది, చంపెయ్యాలి అంతే. మనశ్శాంతి కోల్పోలేదు కృష్ణుడు. కానీ అర్జునుడు కకావికలుడైపోయాడు, కింకర్తవ్యత విమూఢుడైపోయాడు, తన గాండీవాన్ని పడేశాడు. ఇప్పుడు నేనేం చెయ్యాలి, నేను వెళ్ళిపోతా, నేను భిక్షాటన చేసుకుంటాను అన్నాడు. ఏం అక్కర్లే, నీ ధర్మం నువ్వు చెయ్యవయ్యా అన్నాడు. నీ ధర్మార్థం కోసం ఇంత దూరం వచ్చావు, ఇప్పుడు నువ్వు పోతున్నావు, అర్జునుడు ధ్యాని కాదు, యోగి కాడు కనుక అతనికి విషాదం వచ్చేసింది, మనశ్శాంతి కోల్పోయాడు. కృష్ణుడు మనశ్శాంతిని జయించిన వాడు. కృష్ణుడికి ఎప్పుడూ మనశ్శాంతి. సుఖం ఉన్నా, దుఃఖం ఉన్నా, మంచి ఉన్నా, చెడు ఉన్నా, అందరితో కలిసి ఉన్నా, అందరితో కొట్లాడుతూ ఉన్నా, అందరినీ చంపుకుంటూ ఉన్నా కూడా అతను అతను ఆ మహాభారత యుద్ధంలో మహా మహాసంగ్రామంలో చక్కగా నవ్వుతూ మాట్లాడాడు, నవ్వుతూ ప్రబోధించాడు. అతను తన పూర్ణ జీవితంలో నవ్వుతూ జీవించాడు. అతనికి ఎంత మనస్థైర్యం, ఎంత మనస్సు యొక్క వికాసం, ఎంత మనశ్శాంతి ఉందో మనం గ్రహించాలి.